స్థానిక కాస్మోపాలిటన్ క్లబ్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి పురస్కరించుకుని పులిహోర, బటర్ మిల్క్, వాటర్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో ప్రెసిడెంట్ వీర వెంకట త్రినాథ్ దూడల, ఉపాధ్యక్షుడు భగవాన్ తలారి, సెక్రటరీ అమ్మిరాజు చౌదరి బాలుసు, జాయింట్ సెక్రటరీ రంగరాజు కోసూరి, ఈసీ సభ్యులు బ్రహ్మాజీ ఉప్పులూరి, గౌతమ్ చౌదరి కోడూరి, జానకిరామయ్య మఠ, నాగ భూలోకేశ్వరరావు కింతాడ, రమేష్ అడుసుమిల్లి, ప్రవీణ్ బాబు మన్యం, శ్రీహరి వెంకటరాజు చౌదరి పోలిన, శ్రీనివాస గన్ని, శ్రీనివాస్ యాదవ్ తులార, అలాగే వెంకటనాగ మోహన మాదిరెడ్డి, వెంకట ప్రభాకర్ పట్టాభిరామారావు వైట్ల, వెంకటస్వామి చౌదరి కోరపాటి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాల నుంచి శివరాత్రి శివ- శివరాత్రి రోజున ఈ కాస్మోపాలిటన్ క్లబ్లో అన్నదానం, ఆ, పులిహోర అన్నదానం జరగడం జరుగుతుంది. అన్నదానం అంటే ప్రసాద వితరణ జరుగుతుంది. ప్రసాద వితరణ అనగా పులిహోర, మజ్జిగ, వాటర్ బా వాటర్ ప్యాకెట్. ఇది నాకు తెలిసి రెండు వేల పదకొండు ఆ టైంలో నేను సెక్రటరీ ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను. అంతకుముందు టీం కూడా స్టార్ట్ చేశాను. కంటిన్యూగా ఉదయం పదకొండున్నర పదకొండు నుంచి పన్నెండింటి దాకా కూడా రెగ్యులర్ వచ్చిన అందరికీ కూడా ఇక్కడ లేదు అనకుండా ఈ ప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. దీనికి మా మా క్లబ్ సెక్రటరీ, మిగతా కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా క్లబ్ వాంటన్లీ కొంత, మెంబర్స్ కాంట్రిబ్యూషన్ కొంత వేసుకొని ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది. మా నాలుగు మా క్లబ్లో ఉన్న మూడు వందల ముప్పై మంది మెంబర్స్ సహకారంతో, క్లబ్ సహకారంతో, ప్లస్ అందులో కొంత భక్తితో డివేట్ అయిన భక్తులు కొంతమంది మజ్జిగ ఇచ్చారు, కొంతమంది బియ్యం ఇచ్చారు. అలాగే అవన్నీ పూలప్ చేసి ఈ క్లబ్ తరఫున ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఎక్కువ అంటారా, తక్కువ అంటారా జనం?
లాస్ట్ ఇయర్కి ఇయర్కి last year one and half bag మనం పెట్టడానికి ఈవేళ రెండున్నర రెండున్నర బ్యాగులు పెట్టగలం. రెండున్నర అంటే పాతిక కేజీలు కాదు, ఇక్కడ రెండు వందల కేజీలు, రెండు వందల యాభై కేజీలు. అది కాకుండా మజ్జిగ ప్యాకెట్ ఇస్తాం. లాస్ట్ టైం మజ్జిగ ప్యాకెట్ ఇచ్చాం. మజ్జిగ ప్యాకెట్ లాస్ట్ టైం ఏమో టబ్లో వేసి కలిపి ఇచ్చాం. వేళ ప్యాకెట్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఈ అన్నాటికి కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కోఆపరేట్ చేశారు. అలాగే మిగతా అంతా కూడా క్లబ్ పెట్టుకొని చేయడం జరుగుతుంది. Thank you.